సంబంధించినటువంటి శకటాలు సంసిద్ధంగా ఉండవలసిందిగా మనవి చేస్తున్నాం. పథ సంచలనంలో పాల్గొంటున్నటువంటి contingents: first contingent, District Armed Reserve contingent, incharge RSI D Babjan. Second contingent, women contingent, civil police and home guards, incharge Chaitanya Swarupini, sub inspector. First contingent RSI D Babjan నేతృత్వంలో డిస్ట్రిక్ట్ ఆర్మ్డ్ రిజర్వ్ కంటింజెంట్ పథ సంచలనం చేస్తూ ముందుకు నడుస్తున్నారు. Women contingent, civil police and home guards వరుసలో రెండవది, చైతన్య స్వరూపిణి సబ్ ఇన్స్పెక్టర్ నేతృత్వంలో ముందుకు నడుస్తున్నారు. Third contingent, home guards contingent, incharge platoon commander Shri P Siraj Basha. Fourth contingent, District Armed Reserve contingent, incharge RSI S Maqbul. Fifth contingent, civil men contingent, incharge Narasimha Reddy, sub inspector. Sixth contingent, fire department contingent, incharge S Sikandar, senior fireman. Seventh contingent, NCC boys, C Karthik నాయకత్వంలో ముందుకు నడుస్తున్నాయి. గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీకి చెందిన శ్రీ సి కార్తీక్ నేతృత్వంలో ఎన్సిసి బాయ్స్ కంటింజెంట్ ముందుకు నడుస్తోంది. NCC girls contingent Kumari A Divya Nandeeswari నాయకత్వంలో ముందుకు నడుస్తోంది. వారు వేదిక మీద ఉన్న జిల్లా కలెక్టర్ గారికి ఇంకా ఇతర పెద్దలకు గౌరవ వందనం సమర్పిస్తూ ముందుకు నడుస్తున్నారు. ప్రత్యేకించిన ప్రత్యేక ఆకర్షణ గురుకుల పాఠశాల చిన్నారులు కుమారి ఎస్ నీహారిక నేతృత్వంలో ముందుకు నడుస్తున్నారు. వారు జిల్లా కలెక్టర్ గారికి గౌరవ వందనం సమర్పిస్తూ ముందుకు నడుస్తున్నారు. సాయుధ దళాల బృందం వారికి, అలాగే అగ్నిమాపక ద్విచక్ర వాహనాల ఇచ్చినటువంటి కొత్త వాహనాలను ప్రదర్శిస్తూ ట్రాఫిక్ సిబ్బంది ముందుకు నడుస్తున్నారు. అలాగే వాటర్ క్యానన్, నీటి ఫిరంగిని ఉపయోగించి అల్లరి మూకలను చెదరగొట్టేటువంటి ప్రత్యేక వాహనం.
వజ్ర వాహనం, ఆ తర్వాత అల్లరి మూకలను చెదరగొట్టడంలో వజ్రాయుధంగా పనిచేసేటువంటిది. ఇందులో 7 గన్నులుంటాయి. బాష్పవాయువును ప్రయోగించి ఆ తర్వాత సురక్షా వాహనం ముందుకు నడుస్తోంది. పోలీసు శాఖ ఉపయోగించే ప్రజా అవగాహన వాహనంగా ప్రజలకు భద్రత కల్పించడమే చైతన్యం. ఆ తర్వాత వజ్ర వాహనం ముందుకు నడుస్తోంది. అల్లరి మూకలను చెదరగొట్టడంలో ఇది వజ్రాయుధంలా పనిచేస్తుంది అంటున్నారు. గన్నుల ద్వారా వాహనాలు వస్తున్నాయి. మిస్ట్ బైక్స్, పెద్ద పెద్ద ఫైర్ ఇంజన్లు వెళ్ళలేనటువంటి చోటికి వెళ్ళడానికి అనువుగా ఉండేటువంటి మిస్ట్ బైక్స్ ముందు నడుస్తున్నాయి. అలాగే మిస్ట్ జీప్ 300 లీటర్ల నీటితో చిన్న చిన్న ముందు నడుస్తున్నాయి. అలాగే మిస్ట్ జీప్ 300 లీటర్ల నీటితో చిన్న చిన్న వీధుల్లో కూడా వెళ్ళి మంటలు నార్పడానికి హ్యాండ్ గన్స్ ఉన్నటువంటి వ్యవస్థ. అడ్వాన్స్ వాటర్ టెండర్, నీటితో పెద్ద ఫైర్ యాక్సిడెంట్లో మంటలు నార్పవచ్చు. స్వల్పకాలంలో మంటలను అణచడానికి అనుకూలమైన సూట్స్. తర్వాత ఐసిడిఎస్ వాహనం సిబ్బందితో ముందుకు నడుస్తున్నారు. Mission Shakti one stop centre, ఇందులో భాగంగా హింసకు గురైనటువంటి మహిళలకు వైద్య, న్యాయ, పోలీస్ సహాయం కోసం తరలించడానికి ఉపయోగిస్తారు. సఖీ కేంద్రం అన్నటువంటి బ్యానర్తో ముందుకు నడుస్తున్నది. శాఖను ముందుకు నడిపిస్తున్నారు. Thank you PM sir, thank you CM sir అంటూ పొందినటువంటి రైతులు ప్రదర్శన ముందుగా నడుస్తూ ఉండగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను కలిసి నడుద్దాం విజన్ 2047 వైపు అంటూ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అన్నటువంటి నినాదాలతో డ్రోన్ సేవలు ప్రత్యక్షంగా మన ముందు చూపిస్తూ ఉన్నారు. డ్రోన్ సేవ పొందడానికి వీలుగా ప్రదర్శన. కరెంటోళ్ల జనబాట ప్రతి మంగళవారం, శుక్రవారం విద్యుత్ నష్టాల తగ్గింపు, స్మార్ట్ మీటర్ల ఏర్పాటు వీటన్నింటినీ ప్రదర్శిస్తూ ఎస్సీ శేషాద్రి శేఖర్ గారి నాయకత్వంలో శకటాన్ని సిబ్బందితో పాటు ముందుకు నడిపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ అనంతపురం జిల్లా ముందుకు నడిపించండి కొంచెం వేగంగా దయచేసి. ఉన్నారా?
తర్వాత పునరుత్పాదక పంప్డ్ స్టోరేజ్ హైడ్రో ప్రాజెక్టుల హబ్గా ఆంధ్రప్రదేశ్, సోలార్ రూఫ్ టాప్, ప్రధానమంత్రి సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ఇలాంటి పథకాలను ప్రదర్శిస్తూ శకటం ముందుకు నడుస్తుంది. తర్వాత మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నీటి యాజమాన్య సంస్థ వారి శకటం సిబ్బందితో పాటుగా ముందుకు వస్తున్నారు. ప్రాజెక్ట్ డైరెక్టర్ సలీం బాషా గారి నేతృత్వంలో ముందుకు నడుస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న నైపుణ్యం లేని ఉపాధి శ్రామికులకు సంవత్సరానికి కనీసం 100 రోజుల పని కల్పించి వలసలను నివారించే సంకల్పంతో 75.75 లక్షల పని దినాలను పూర్తి చేసి సాగుతోంది ఈ శకటం. పల్లె పండుగ, గోశాలలు, పర్యావరణ అటవీకరణ పెంపు, మ్యాజిక్ డ్రైన్, ఇండివిజువల్స్ వంటి ప్రణాళికలన్నీ కూడా ప్రదర్శిస్తూ నీటి యాజమాన్య సంస్థ వారి శకటం ముందు విద్యను అందజేయాలనేటువంటి సంకల్పంతో మాన్ని ప్రతిబింబిస్తూ డిఈఓ ప్రసాద్ బాబు గారి నేతృత్వంలో చంద్రన్న పాలనలో చక్కని, అయ్యా కొంచెం పక్కకు రండి, పాఠశాల విద్యలో పాల్గొన్నారు. వారికి ప్రత్యేక వారి శకటం ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీమతి శైలజ గారి నాయకత్వంలో ముందుకు నడుస్తోంది. అదిగదిగో వస్తోంది గృహ నిర్మాణ శకటం. నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించడం, స్థలం లేని ప్రతి కుటుంబానికి అర్హతను బట్టి 3 సెంట్ల స్థలం, అర్హులైన ప్రతి కుటుంబానికి ఇల్లు నిర్మించే ఉద్దేశ్యంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం గ్రామీణ 2 కింద మంజూరు కోసం ఆవాస్ ప్లస్ అప్ ద్వారా ప్రతి గ్రామంలో 66,969 మంది అర్హులైన వారికి సర్వే చేసి అందజేస్తున్నారు. ప్రభుత్వం వారిచే సబ్సిడీ ధరలతో సిమెంట్, స్టీల్, ఇతర నిర్మాణ సామాగ్రి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఉగాది నాటికి 13,551 గృహాలను పూర్తి చేసి ప్రజలకు అందించే విధంగా దృఢ సంకల్పంతో ముందుకు నడవడం. దయచేసి ముందు ముందున్నటువంటి ఏప్రిల్ 2025 నుంచి ఇప్పటి వరకు జిల్లాలో 1,32,727 మందికి ఉచితంగా శస్త్రచికిత్సలు ప్రభుత్వం 242.46 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేయించడం జరిగింది. 108 అత్యవసర అంబులెన్స్ సేవలు, చంద్రన్న సంచార చికిత్స, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, రాష్ట్రీయ బాల ఆరోగ్య కార్యక్రమం వాహనం, చైల్డ్ ట్రాన్స్పోర్టేషన్ వెహికల్ వీటన్నింటినీ ప్రదర్శిస్తూ వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ఆ వాహనాలను కొంచెం ముందుగా త్వరితంగా నడిపించాలని కోరిక. తర్వాత అనంతపురం నగరపాలక సంస్థ వారి శకటం.
కమిషనర్ గారు బాలస్వామి గారి నాయకత్వంలో శకటాలు ముందుకు వస్తున్నాయి. వేదిక ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం advanced life supporting ambulance, basic life support ambulance, అలాగే health service mobile medical clinic, 108, 104 అంబులెన్సులతో వైద్య ఆరోగ్య శాఖ వారి శకటాల ప్రదర్శన పూర్తి కావస్తోంది. కొంచెం త్వరగా. అనంతపురం నగరపాలక సంస్థ వారి శకటం కమిషనర్ బాలస్వామి గారి నాయకత్వంలో ముందుకు నడుస్తున్నారు. పేపర్లెస్ ఈ ఆఫీస్, కాగిత రహిత ఆఫీసుగా అనంతపురం నగరపాలక సంస్థ పనిచేస్తున్నది. డిజిటల్ ఆంధ్రాలో భాగంగా నగరపాలక సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క అధికారికి ఈ ఆఫీస్ లాగిన్ క్రియేట్ చేసి నేటి వరకు 92,338 ఈ ఆఫీస్ ఫైల్స్ను క్లియర్ చేసి ప్రతి ఒక్క దస్త్రాన్ని ఈ ఆఫీస్ ద్వారానే ప్రాసెస్ చేస్తున్నది. పేపర్లెస్ కార్యాలయం ఉండాలన్న గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలను పాటిస్తూ డిజిటల్ ఆంధ్రాలో ఏఎంసీ భాగస్వామ్యం అయ్యింది. దీనివల్ల పారదర్శకత, జవాబుదారీతనం, సులభమైన శోధనతో అతి త్వరితంగా సెకండ్లలో ఫైల్స్ను కనుగొనవచ్చు. సిబ్బంది పనిచేసే విధానాన్ని ప్రదర్శిస్తూ నగరపాలక సంస్థ అనంతపురం వారు legacy waste bio mining processing, స్వచ్ఛ అనంత నగర సంకల్పం చెత్త నేతృత్వంలో జిల్లా పంచాయతీ శాఖ వారి శకటం సిబ్బందితో సహా వేదిక ముందు నడుస్తున్నారు. స్వచ్ఛాంధ్ర అలాగే స్వర్ణ ఆంధ్ర జిల్లాలో గ్రామ పంచాయతీల అభివృద్ధి, పారిశుధ్య నిర్వహణ బలోపేతం చేయడానికి అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. 528 గ్రామ పంచాయతీల్లో గల చెత్త నుండి సంపద తయారీ కేంద్రాల ద్వారా తడి చెత్తతో వర్మి కంపోస్ట్ తయారు చేసి పరిశుభ్రతతో పాటు సేంద్రియ ఎరువుల ఉత్పత్తి చేస్తున్నారు. పంట పొలాలు గల రైతులకు విక్రయిస్తున్నారు. పొడి చెత్త సేకరణలో 4 స్వచ్ఛరథాలు ప్రారంభమవుతూ ఉండగా మిగిలిన 27 మండలాల్లో మార్చి 31 నాటికి సేవలు ప్రారంభించబడతాయి. స్వామిత్వ సర్వే ద్వారా జిల్లాలో 475 గ్రామాల్లో వారి సొంత ఇళ్లకు శాశ్వత హక్కు కల్పించి ప్రజలకు వారి సొంత స్థలం, ఇంటిపై పూర్తి యాజమాన్య హక్కులు కల్పించడానికి ముమ్మరంగా స్వామిత్వ సర్వే కొనసాగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులతో ఇప్పటిదాకా ప్రదర్శించినటువంటి వారందరికీ కూడా ప్రస్తుతం పోలీసు శునకాల ప్రదర్శన జరుగుతుంది. దాని గురించిన వివరాలు అందజేస్తున్నారు.
ప్రస్తుతం పోలీస్ జాగిలాల ప్రదర్శన. జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గౌరవనీయులు విష్ణుచరణ్ సార్ గారికి పుష్పగుచ్చంతో చేస్తామని బ్యూటిఫుల్ గా తయారై వచ్చినాయి. మీరంతా నెక్స్ట్ నాలుగవ ప్రదర్శన. గుడ్. ఇప్పుడు భిన్నమైన వాసనలను గుర్తించడం, సెంట్ డిస్క్రిమినేషన్ అంటారు దీన్ని. మీ యొక్క వాసనను సెంట్ డిస్క్రిమినేషన్, నిందితులు వాడి పారేసినటువంటి వస్తువుల ఆధారంగా నిందితులను, దొంగలను పట్టుకోవడం జరుగుతుంది. డాగ్స్ కు 1,00,000 రెట్లు ఎక్కువగా, మానవుల కంటే 1,00,000 రెట్లు ఎక్కువగా వాసనను పసిగట్టే శక్తి ఉంటుందంట. ఇప్పుడు గమనించాలి. అక్కడ ఉన్న వస్తువుల యొక్క వాసనను డాగ్ను చూపించడం జరుగుతుంది, పోలీస్ జాగిలాన్ని. అది కరెక్ట్గా నిందితుని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. చూడండి, గుర్తించింది. క్లాప్స్ ఇవ్వాలి ఇప్పుడు మీరు. చాలా ఏ విధంగా పసిగడతాయి అనే దాని గురించి ప్రదర్శన ఉంటుంది. వెంటనే తీసుకురావండి, సూట్ కేసు తీసుకోండి. ఇక్కడ ఒకరి దగ్గర గంజాయి ఉంటుంది, ఆ గంజాయిని పసిగడుతుంది. చూడండి, నిందితుల దగ్గర మాదక ద్రవ్యాలు, గంజాయి ఉన్నప్పుడు పోలీస్ జాగిలాలు ఏ విధంగా వాటిని పసిగడతాయి, ఎక్కడ పెట్టుకున్నా కానీ పసిగడుతుంది. తన హ్యాండ్లర్ను తెలియజేస్తుంది. ఇప్పుడు చూద్దాం అక్కడ నిజంగా ఉన్నదో లేదో. ఎస్, పసిగట్టింది, దొంగను పట్టుకున్నది కదా. క్లాప్స్ ఇవ్వాలి, హ్యాండ్స్, బిగ్ క్లాప్స్. ఈ విధంగా పోలీస్ జాగిలాలు నిందితుల్ని పట్టుకోవడం జరుగుతుంది.
4, 3, 2, 1.
అబ్బబ్బబ్బా, ఊర్లో ఏంటో ఇంత ట్రాఫిక్ ఉందేంటి అన్నా? అసలు ఈ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఏం చేస్తున్నారన్నా? ఒరేయ్, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు వాళ్ళ పనిని వాళ్ళు సక్రమంగానే చేస్తున్నారు. కానీ మనమే రూల్స్ ని పట్టించుకోకుండా గందరగోళానికి, యాక్సిడెంట్ కి గురవుతున్నాం. అసలు రూల్స్ ని పాటించకపోతే ఏం జరుగుతుందో నేను చెప్తానురా. చెప్పడం కాదు, చూపిస్తాను.
ఓ అన్నా జాగ్రత్త, ఓ అక్క జాగ్రత్త, రోడ్డు మీద జాగ్రత్త, వేగం కన్నా ప్రాణం విన్నారా.
హెల్మెట్ పెట్టుకోరా అన్నయ్య, నీ కోసం కుటుంబం ఉందిరా.
ఒక్కసారి తప్పైతే జీవితం మొత్తం చీకటిరా.
రోడ్డు ఎక్కావా హెల్మెట్ పెట్టుకోకపోతే పోతావురా.
ఓ అన్నా జాగ్రత్త, ఓ అక్క జాగ్రత్త, రోడ్డు మీద జాగ్రత్త.
కారులో కూర్చుంటే సీటు బెల్ట్ వేయమ్మా.
ఊహించకూడని క్షణాలే జీవితం మార్చేస్తాయమ్మా. ఊర్లో అయినా హైవే అయినా సేఫ్టీ ఫస్ట్ మన స్లోగనేరా.
డ్రింక్ చేసి డ్రైవ్ చేయకురా, నీ నవ్వుల నవ్వే వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటారురా.
ఓ పెగ్ కోసం నీ ప్రాణం పెట్టొద్దురా. ఓ అన్నా జాగ్రత్త, ఓ అక్క జాగ్రత్త, ఎప్పుడైనా
ఎక్కడైనా సేఫ్టీ ఉంటేనే హ్యాపీరా.
మన కుటుంబం మనదే, మన ప్రాణం మనదే, కాపాడుకుందాం రా.
జానకి, జానకి, నేను బయటికి వెళ్ళొస్తా.
ఏమండి, కొద్దిసేపు ఆగండి. ఇదిగో ఈ హెల్మెట్ పెట్టుకోండి.
అరే ఎందుకు, ఇక్కడికి కదా, నేనేం చాలా దూరం వెళ్ళలేదు. సరే, నాకేం అవసరం లేదులే, వెళ్ళొస్తా.
ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం. బైక్ మీద వెళ్తున్న ఒక యువకుడిని కారు ఢీకొనింది. అతని మీదుగా వెళ్లడంతో తలకి హెల్మెట్ లేకపోవడంతో తల నుజ్జు నుజ్జు అయింది. అక్కడికక్కడే మరణించాడు.
రోడ్డుపై జీవితం ఓ విలువైన బహుమానం, జాగ్రత్తే మన ఆయుధం, అదే మన రక్షణం. హెల్మెట్ పెట్టుకో మిత్రమా, సీటు బెల్ట్ మర్చిపోకు, నీ కోసం ఎదురు చూస్తుంది ఇంటి దీపం వెలుగుగా. సిగ్నల్ ఎరుపైతే ఆగాలి, పచ్చ అయితే సాగాలి, నియమాలు పాటిస్తేనే సురక్షితంగా చేరాలి. స్పీడ్ అంటే సరదా కాదు, ప్రమాదానికి ఆహ్వానం. ఓ క్షణం ఆలోచిస్తే తప్పుతుంది అపశకునం. రోడ్డుపై జీవితం విలువైన బహుమానం, జాగ్రత్తే మన ఆయుధం, అదే మన రక్షణం. మద్యం తాగి డ్రైవ్ చేయకు, అది నీ శత్రువు. నీ తప్పుతో ఇంకొకరి జీవితం అవుతుంది నష్టం. ఫోన్ పక్కన పెట్టు స్నేహితా, తగలేదు రోడ్డు. ఒక్క మెసేజ్ అన్నా ముఖ్యం, నీ శ్వాసలా తోడు. చిన్న పిల్లల కలల కోసం, తల్లిదండ్రుల ఆశల కోసం, ఈ రోజు జాగ్రత్తగా నడిచితే రేపు ఆనందం మన కోసం.
నీ ప్రాణం నీదే కాదు, నీ ప్రాణం మీద నీ కుటుంబం మొత్తం జీవిస్తోంది. నీ తల్లి నవ్వు, నీ భార్య భద్రత, నీ పిల్లల భవిష్యత్తు అన్నీ ఒక హెల్మెట్ మీద ఆధారపడి ఉన్నాయి. హెల్మెట్ పెట్టుకో, హీరో అవ్వడానికి కాదు, తండ్రిగా, భర్తగా, కొడుకుగా బ్రతకడానికి హెల్మెట్ పెట్టుకో.
మన పాదం సరిగ్గా పడినా ప్రమాదం ఏ పక్కనో పొంచి ఉండొచ్చు. మన ప్రయాణం మన వాళ్ళ కోసమే అయినా మజిలీ మధ్యలోనే మారిపోవచ్చు. మీ కుటుంబం కార్చే కన్నీళ్లు మీరు రారనే వేదన తీర్చవు, మీరు లేరనే లోటును పూడ్చవు. మాకు కలిగిన దుఃఖం మీకెవరికీ కలగకూడదనే ఈ విన్నపం. రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
అన్నా జాగ్రత్త. ఎంత చక్కగా అందరి
దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం.